jewellery మేకింగ్లో మీరు యూస్ చేసే షీట్ ఏంటి? ఈ క్వశ్చన్ని ఎంతమంది అడిగారంటే మరి ఆన్సర్ ఇవ్వాలి కదా. ఇక్కడ నేను లెఫ్ట్ ఓవర్ డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదా, అందులో ప్లెయిన్ పార్ట్ని కట్ చేసుకొని ఇలా నేను jewellery మేకింగ్లో యూస్ చేస్తాను. ఇప్పుడు ఆ షీట్ని యూస్ చేసే ఒక సింపుల్ జ్యువెలరీ చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను బ్లాక్ కలర్ సిల్క్ థ్రెడ్ తీసుకున్నాను. ఇక్కడ నేను థ్రెడ్ని నా నెక్ లెంత్ కన్నా డబల్ తీసుకున్నాను. ఒక్కొక్క పోర్షన్కి 35 రౌండ్స్ కింద 3 పోర్షన్ తీసుకొని జడల్లికి అల్లేసుకున్నాను. 2 సైడ్స్ నాట్స్ వేసుకున్న తర్వాత ఫినిషింగ్ మంచిగా రావడానికి నార్మల్ బ్లాక్ థ్రెడ్ని తీసుకొని ఇలాగా నీట్గా చుట్టుకొని నాట్స్ అయితే వేసేసుకుంటున్నాను. తర్వాత హుక్ అండ్ అడ్జస్టబుల్ రింగ్స్ని అటాచ్ చేశాను. ఇప్పుడు కరెక్ట్గా సెంటర్ పార్ట్ తీసుకొని నేను ఫస్ట్ రెడీ చేసి పెట్టుకున్న ఫ్లవర్ని ఇలాగా స్టిక్ చేసేసుకున్నాను. ఇవేమో studs కోసం. రెడీ అవ్వడానికి ఓపిక లేక ఉన్న డ్రెస్ మీదే పెట్టుకొని చూపించేస్తున్నాను. ఎక్స్ట్రాగా ఆయిలీ ఫేస్ కూడా. సరేలేండి, బాగుందో లేదో చెప్పడం మర్చిపోకండి. బాయ్.